నమస్కారం అండి. ఈరోజు నేను కాకరకాయ కారం చేయబోతున్నాను అన్నమాట. చూసేద్దాం వీడియో. ముందుగా కాకరకాయలన్నీ శుభ్రంగా ఒక గిన్నెలో వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. క్లీన్ చేశాక అలా ఇంచు ముక్క లెక్కన మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన ముక్కల్ని మొత్తము మధ్యలో సీడ్స్ మొత్తం తీసేసుకోవాలన్నమాట. మనకి చేదు రాకుండా పంట కింద పడకుండా ఉంటుందన్నమాట. అలా చేసుకుంటే సీడ్స్ అన్నీ తీసేసిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసాక కొంచెం సాల్టు, పసుపు వేసుకొని బాగా ఒక 5 మినిట్స్ చేత్తోనే అట్లా ప్రెస్ చేయాలన్నమాట. చేస్తే నీకు ఆ చేదంతా వెళ్ళిపోతుంది అన్నమాట. చూసారా, అలా ప్రెస్ చేసి ఒక 5 మినిట్స్ అలాగే నలుపుతూ ఉంటే చేదు నీరంతా వాటర్ బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనము ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలన్నమాట. అలా తీసి పెట్టుకున్న తర్వాత చూసారా, అట్లా అలా అంతా పిండి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. చూసారా, చాలా వాటర్ వస్తుందండి. అలా ప్లేట్లో తీసి పెట్టుకున్న తర్వాత మనము పోపు పెట్టుకోవాలన్నమాట. ఒక బాండిలు పెట్టుకొని 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, మనకి బాగా చిన్న మంట మీద వాడాలన్నమాట. అది మగ్గాలి కాబట్టి ఆయిల్ కొంచెము చూసారా, ఆ గంటతో 3 గంటల దాకా వేసాను నేను. అంత ఎక్కువ కాదు, అంత తక్కువ కాదు. అలా వేసుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు పెట్టుకున్న తర్వాత మనము అంత శుభ్రం చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని అలా వాడ్చుకోవాలి. అలా చిన్న మంట మీద వాడుతూ ఉండాలన్నమాట. అలా మనం మూత పెట్టేసుకోవాలి. అలా మగ్గుతూ ఉండాలి. ఆవిరికి కొంచెం మెత్తగా అవుతుంది. ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. అలా వేసుకొని మళ్ళీ అలా మొత్తం కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట ముందుగానే. ఇప్పుడు మిరపకాయలు, కొబ్బరి, కరివేపాకు, ధనియాలు, చిన్నుల్లిపాయ అన్నమాట, సాల్ట్ తగినంత అవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 70% వేగాక ఆనియన్ ముక్కలు వేసుకొని అలా కలుపుకోవాలి. లేదంటే ఆనియన్ ముక్కలు మాడిపోతాయి అన్నమాట. అలా కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కారంకి అంతా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. చూసారా, గ్రైండ్ చేసేసాను మొత్తం నేను. అలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత చూసారా, మనకి బాగా వాడిని అనమాట, మెత్తగా వచ్చేసింది ముక్క. ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చేసింది. అలా కారం వేసేసి చూసారా, ఎక్కువ కారం పడుతుంది అనమాట. చేదు లేకుండా ఉండాలంటే కాకరకాయ కారం చూసారా రెడీ అయిపోతుంది. అలా కలుపుకోవాలి. సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని మిగతా కారం కూడా వేసేసుకోవాలన్నమాట. అందరికీ బాగా నచ్చుతుందండి. మనకు కూర ఉన్నా లేకపోయినా ఓన్లీ కాకరకాయ కారంతోనే తినేసేయచ్చు అన్నమంతా, అంత టేస్టీగా ఉంటుంది.
చూడండి, కాకరకాయ కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు భోజనం టైం అయింది కాబట్టి నేను తినటానికి ప్రిపేర్ అయ్యి ఉన్నాను. చూసారా, ప్లేట్లో రైస్ పెట్టుకున్నాను. కాకరకాయ కారం ఇంకా చెప్పక్కర్లా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే ట్రై చేయండి, మీరు టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. కామెంట్ చేయండి. చాలా చాలా బాగుందండి. నచ్చితే ట్రై చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.